Welcome back to Bammagari Muchatlu. పూలు చూడండి ఎలా పూసినాయో, చాలా ముద్దుగా బొద్దుగా భలే చక్కగా పూసినాయి. ఇది పువ్వు, ఇదొక పువ్వు, ఇక్కడ ఒక పువ్వు, ఇక్కడ ఒక పువ్వు, ఇక్కడ ఒక పువ్వు. చాలా బాగున్నాయండి చెట్లు మాత్రం, చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి, చక్కగా నీట్గా వస్తున్నాయి అన్ని కలర్స్ నిండుగా బాగా. ఇది కూడా ఇది ఒక పువ్వు, ఇది ఒకటి కోద్దాము, తర్వాత ఇది కోస్తాం. ఇదొక పువ్వు, చాలా బాగా పూస్తున్నాయండి పూలు. కలర్ మంచి కలర్గా నీట్గా. ఇది ఒక పువ్వు. అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఎన్ని మొగ్గలు రోజు పూస్తున్నాయి చక్కగా, ఎంత బాగా పూస్తున్నాయండి. కోసి వాళ్ళ సోమవారం సాంబశివుడికి పెడతాను. ఒకటి, ఇది ఒకటి, ఎంత బాగా పూస్తున్నాయండి పూలు. బాగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూలు కోసి దేవుడికి పెడదామండి. రోజుకు ఒక రకంగా వస్తున్నాయి అసలు ఈ చెట్లన్నీ. ఇక్కడ ఒక మొగ్గు ఉంది, ఇక్కడ ఒక పూసింది. రోజు రోజుకి అడిగి పెరిగినట్టు పెరిగిపోతున్నాయి ఇవి మాత్రం. ఎంత బాగా పూస్తుంది చూడండి. వేరే రెండు నిమిషాలు ఉన్నాయి.
నేనైతే అన్ని పిండ్లు అన్నము అన్నీ మిక్సీకి వేసి పోస్తున్నానండి. మీరు ఎలా పోస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది మల్లి చెట్టు అండి, ఇది మల్లి చెట్టు రోజు ఇచ్చుకున్నా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది ఒక కలర్ మందారండి, ఇది ఒక కలరు. చాలా అందంగా ఉన్నాయి పూలు. తీసుకెళ్ళి ఇప్పుడు శివుడికి పెట్టాలి. ఎన్ని నిమిషాలు వచ్చింది? అంతేనా? నాలుగు నిమిషాలేనా? కనీసం పది నిమిషాలు వస్తే పెట్టుకున్నాను. ఈ మాటలన్నీ రాయకూడదు లెక్క అయితే. పది, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది మొగ్గల దాకా ఉన్నాయి చెట్లకి రేపు పూసే పూలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడేమో అసలు టైం.